Hello friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అనగా రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ అయితే మనకు వచ్చేసిందండి. దీని ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రానున్నటువంటి మరో నాలుగు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు అక్కడక్కడ పలు చోట్ల నమోదయ్యే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. రంగారెడ్డి, నగర్ కర్నూలు, మహబూబ్ నగర్, వికారాబాద్, సంగారెడ్డి, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ ఈ జిల్లాలలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ ప్రకటించింది. అలాగే ఈ యొక్క వర్షాలు పడే సమయంలో పిడుగులు కూడా పడే అవకాశం ఉన్నట్లు, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మెడ్చల్, మల్కాజ్గిరి, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడినటువంటి ఈదురుగాలులు వీస్తాయని ఐఎండి హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఖమ్మం, మహబూబ్నగర్, నగర్ కర్నూలు, రంగారెడ్డి, నల్గొండ, సిద్దిపేట ఈ జిల్లాలలో కొన్ని చోట్ల ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. బగబగ మండుతున్న ఎండవేళలో నెల రోజుల నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ప్రజానికానికి ఊరట లభించింది. రాష్ట్రంలో పలు ప్రాంతాలలో నిన్న భారీగా వర్షాలు కురిశాయి. ఎదురుగాలులు, పిడుగులతో కూడి విధ్వంసం కూడా రేపాయి. రానున్నటువంటి రెండు రోజుల పాటు కోస్తాంధ్రలోని ఈ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. మహారాష్ట్రలోని తూర్పు విదర్భ ప్రాంతం నుంచి దక్షిణ తమిళనాడు, తెలంగాణ, దక్షిణ కర్ణాటక మీదుగా సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. నిన్న ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో, ముఖ్యంగా కోస్తా జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిశాయి. నెల్లూరు, పల్నాడు, శ్రీకాకుళం, తిరుపతి, అల్లూరి సీతారామరాజు, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది వాతావరణ శాఖ. ఇక విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కాకినాడ, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, ప్రకాశం, విజయనగరం జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఇక రేపు మనకు విశాఖపట్నం, కాకినాడ, కర్నూలు, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అనకాపల్లి, ఈ కర్నూలు జిల్లాలలో మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఇతర ప్రాంతాలలో చిరుజల్లులు లేదా తేలికపాటి వర్షాలు పడనున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కోస్తా ఆంధ్రాలో ఈ వాతావరణం ఈ విధంగా అయితే ప్రకటించింది వాతావరణ శాఖ. సో ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి వచ్చినటువంటి వెదర్ రిపోర్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెదర్కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.